Starting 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 one K G అది వేసి ఫుల్గా వేసి దారా తీసుకోరా కన్నయ్య, పట్టుకోద్దా. ఎక్కడ ఉందో చూడరా. యాంటీ రోస్ట్
వచ్చేసాయి.
ఇది కోల్గేట్.
దీన్ని చూసి
ఇగో పట్టుకో, అయిపోక పద. ఇటు వెళ్ళొచ్చు పద. ఇటు నుంచి ఏమున్నాయో చూద్దాం.
నీ కంబర్లు
సరే
మనకు
కన్నయ్య అదా పేస్టులు తీసుకొచ్చు. వీళ్ళు ఎక్కడెక్కడ ఉండి ఉంటారు. అది తీసుకుంటావా?
ఎక్కువ
ఏది అదేది?
ఇది ఎక్కువ రేటా?
ఏమో నీకు ఏది నచ్చితే తీసుకో ఫోన్లో. అంత మూటలు ఏం తీసుకో కదా,
అయితే ఇంట్లో ఒక్కటి కొండాలి.
తీసుకో. గోల్డ్ మూడు
ఇది
ఇదండి
మా దర్శనీకం కొంచెం కిచెన్ని పేస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది.
థర్టీ రచ్చరికి ఇంకా. ఆహా
కిచెన్కి ఇది పెడితే సరిపోతుంది. తర్వాత కొన్ని రోజులకి తీసేస్తుంది.
అవునా.
వాటిని స్కూల్కి కూడా
లంచ్ బాక్స్ దగ్గరికి వచ్చేసాం. చూపిస్తావా లంచ్ బాక్సెస్?
మమ్మీ చూపిస్తా.
సూపర్ ఉందా? బాగుందని చూపించాలి. వెళ్ళిపోచ్చిరా ఉంటావా?
మాకు తక్కువ రేటా అంతే.
త్రీ గ్యాసెస్ కేకా కదా. వాటర్ బాటిల్ తీసుకొచ్చా వన్ ఫిఫ్టీ అంట.
ఆడుకునే ప్లేస్ ఉంటారా?
ఇదేంట్రా ఇది చూడరు, ఇది
ఇది ఒక బౌల్ మిక్సీ.
బౌల్
ఇదేంటో కొత్తగా భలే ఉంది.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా?
వద్దు, ఇంకి పక్కన ఉంది కదా అది. ఒరే దా.
రోబో
కిందకి కిందకి ఏ నీకేం కావాలి? ఏం కావాలి తీసుకో. ఒరే అన్నయ్య ఏదో తీసేయడు అది
వాట్ ఇలా పెట్టంటే సరే
చెప్తున్నా. అదే భయం వేస్తుంది.
మాది పడదు మా.
అది నచ్చిందంట. ఇది కానీ ఇక్కడే ఖాళీగా ఉంది. నీకు ఇక్కడ చూపిస్తా.
చూద్దాం.
ఎందుకమ్మది ఏమో చూడరా, వడ్డీ తీద్దాం.
అలాంటి ఉండవు మనకి, ఎందుకంటే
అన్నయ్య ఏంటో తీస్తున్నాడు చూడు, ఏంటో తీస్తున్నాడు. దా చిన్నిటి వచ్చాము.
లోపల
అవును థౌజండ్ రా. అవును, అన్ని కంటైనర్స్ పెట్టుకోవచ్చు అందులో.
వాటితో పాటు క్లోజ్ చేయకూడదు కానీ ఊపిరాదు ఓపెన్ దాన్ని మనతో తీసుకుని వెళ్ళి చూపిస్తుంది ఇస్తుంది.
ఇదేంటిదో చూపించు, చూపించరా తీసి.
ఎలా
ఉన్నదే సిక్స్ అయ్యి ఒకటేది పైన పైన తీయలా పట్టుకుని. బాగానే ఉన్నా. ఒక్కొక్కటి కాదమ్మా, సిక్స్ కలిపాయి.
కలిపి
పెట్టి ఈ అన్న
మనం తీసుకోవాలి. అయ్యా, దీనికి లేదు ఏమీ ఆశం లేదు, ఇంకా ఏం ఆశం లేదు.
షర్ట్లు బెస్ట్ చూడొచ్చండి చిన్ను.
సరే సరే బొమ్మ. మమ్మీ బొమ్మ.
ఏది అవి మన దగ్గర ఉన్నాయి కదరా బోల్ట్.
బొమ్మ.
కదా చిన్ను కదా డాడీ
క్లిప్స్ క్లిప్స్
ఏ చూపించు. బట్టలు ఆరేసి అలా
క్లిప్స్ ఇలా తిప్పితే ఆడిపోతాయి.
అలా తిప్పితే కాదు కన్నయ్య, దేనికన్నా యాంగిలర్కి ఎడితే ఆరిపోతాయి. ఎంత నెదుక్కున్నాము.
ఏయ్,
చిన్ను
నాకు వద్దు.
ఏ సరిపోతుంది చూడరా.
ఏంటా నీకై నచ్చినాయా? ఇవి తీసుకో,
ఇంకోరని
నేను పెట్టుకుంటా.
ఇవి పడుకో,
నీకు నీకున్నాయి రా.
ఇది
ఇగో ఇవి చూడండి, పెట్టుకోరా.
చూడు చూడు.
అది సౌండ్ కదా డాడీ,
కాదు నీకు బ్లాక్ లేదు కదా,
ఇది పెట్టుకుని ఉంటా కదా.
కొంచెం తీసుకొచ్చుకోవడం అనేది
ఏం కలర్ బాబు
అని
సేమ్ అలా చేస్తుంది. నేను తీసుకుంటా.
కమ్మి.
Six ninety nine.
మా ఇక్కడ ఎక్కువగా నా చెప్పులు అలాంటివి ఉన్నాయి. నా చెప్పులు మిస్ అయిపోతాయి.
స్కూల్కి వేసుకెళ్ళటానికి జారిపోతున్నాయి రోజు.
ధనికాయ కావాలా? వేసుకో, వేసుకుని చూడు.
ఎవడేయడు, నేనైతే వేయను.
పొయ్య పెద్దోళ్ళు
సరిపోలేదు, కొంచెం పెద్ద తీయండి అది అంటున్నా. గోగుల్స్ గోగుల్స్ ఎలాగొచ్చేంద్ర బుడ్డి గడికి నిండిపోయింది బాస్కెట్ అయితే. బాబయ్యో ఎన్ని ఏంటమ్మా డాడీయా? పాప తెస్తారా? అమ్మో ఒకటో తారీఖు.